Good morning అందరికీ. ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్, మీరు ఎవ్వరూ మిస్ అవ్వకండి. మేము అందరం కలిసి అయితే ఒక గుడికి వెళ్తున్నాము. అదేంటన్నది మీకు వీడియో చూస్తుంటే అర్థమవుతుంది ముందు ముందు. సో ఇప్పుడైతే టైం 5 అవుతుంది. ఇంకా అందరం లేసాము, ఇంకా రెడీ అవ్వాలి. రెడీ అయ్యి మళ్ళీ వస్తాను. ఇల్లంతా క్లీన్ చేసుకొని అయితే స్నానం చేసేసుకున్నాను. వెళ్ళేది గుడికి కాబట్టి ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత గుడికి వెళ్ళాలి. సో పూజ చేసుకుందామా?
ఫైనల్గా నేనైతే రెడీ అయిపోయాను. ఇది నా అవుట్ఫిట్. అండ్ మా అమ్మని చూస్తారా? అమ్మ ఇచ్చా. అండ్ మా అమ్మ, మా ఇద్దరిలో ఎవరు బాగున్నారో కామెంట్ చేసేయండి. అండ్ ఇప్పుడు మేమైతే రెడీ అయిపోయాము. మా అక్క వాళ్ళు బాలనగర్ నుంచి స్టార్ట్ అయిపోతున్నారు. అసలు స్పెషల్ ఏంటన్నది మీకు అక్కడికి వెళ్ళాక చెప్తాను.
ఇంకా మేమైతే ఉప్పలు వచ్చేసి అక్క వాళ్ళని అయితే కలిసేసాము. ఇంకా కలిసి అందరం కలిసి స్టార్ట్ అయిపోయాము.
ఏం తింటున్నావు? ఎక్కడికి వెళ్తున్నాం సిసి?
ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఏమనాలి? యాదగిరి గుట్టాను.
ఎక్కడికి వెళ్తున్నాం ఐరా చెప్పు.
వీడియో చేసిద్ది చిన్నమ్మ, వీడియో చేయటానికి మాట్లాడుతుంది.
ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నా బేటా?
చెప్పండి.
గుండు అవుతుంది ఐరాకి.
సో ఇది ఈరోజు స్పెషల్. మా ఐరా పాపకి గుండు అవుతుంది. గుండు అండ్ చెవులు కుట్టిస్తున్నాము. దానికోసం మేమందరం యాదగిరిగుట్ట వెళ్తున్నాం. ఇంకా మార్నింగే వెళ్తున్నామని చెప్పేసి ఇంకా మధ్యలో ఆపి అందరం అయితే ఫస్ట్ టిఫిన్ చేసేసాము. ఇంకా టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము.
ఏదైనా చెప్తారు.
లోపలికి కాదు, ఇక్కడ వరకే.
జై శ్రీరామ్.
తీసుకో తీసుకో.
దీని పేరేం పేరు?
సురేంద్రపురి కుందా సత్యనారాయణ కళాధామం, సురేంద్రపురి, యాదగిరిగుట్ట.
అదిగో దాని ఎదురు
సురేంద్రపురి కుందా సత్యనారాయణ.
ఏముండవు, గుళ్ళే ఉంటాయి లోపల.
బయట చెప్తున్నా,
మనం యాదగిరిగుట్టకి ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్ స్వతంత్రపురి వస్తుంది.
అదొకటి ఉంది లింగం.
ఇక్కడ కూడా వ్యూ చాలా బాగుంది. ఇక్కడ కూడా దేవుళ్ళు ఉంటారంట. మీరు కూడా వెళ్తే వెళ్ళి చూడండి. ఇంకా ఫైనల్గా యాదగిరిగుట్టకైతే వచ్చేసాము. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను ఇక్కడికి, అంటే ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటము. ఇంకా వచ్చిన దానికి రీజన్ ఏంటంటే మా ఐరపాపకి గుండు చేపించడం అండ్ చెవులు కుట్టించడానికి అని చెప్పాను కదా. ఇంకా ఐరపాపకి గుండుకి తీసుకెళ్తున్నాము. సో ఇంకా పూలు పెట్టేసి ఒక 2-3 పిక్స్ తీద్దాము, మళ్ళీ హెయిర్ ఇప్పట్లో రాదు కదా అని చెప్పేసి పిక్స్ అయితే తీసేసి ఇంకా గుండుకి అయితే తీసుకెళ్ళిపోయాము. మా తమ్ముడు ఇక్కడ ఉండడు, తను వేరే చోట ఉంటాడు, తనకి రావడానికి కుదరలేదు కాబట్టి ఇంకా మా నాన్న అండ్ మా పెద్దనాన్న ఇద్దరు కలిసి గుండు చేపించేశారు. ఇంకా ఏడుస్తుంది అనుకున్నాం, చాలా భయపడ్డాము, కానీ అస్సలు ఏడవలేదు. చాలా మంచిగా గుండె చేయించుకుంది. ఇంకా లాస్ట్లో కొంచెం భయపడ్డది, ఇంకా ఫేస్ దగ్గర దాకా తీసుకొచ్చేసరికి. ఇంకా ఫైనల్గా అయితే చేపించేసేసుకుంది. కానీ తనని తాను చూసుకుంటుంటే ఏడుస్తుంది, చూపించకండి చూపించకండి అని అంటుంది. ఇంకా మా బావ స్నానానికి తీసుకెళ్ళిపోయాడు. ఇంకా స్నానం చేపించి తలకి గంధం రాస్తారు కదా, సో ఇంకా గంధం రాపిచ్చేసి అండ్ నెక్స్ట్ వచ్చేసి చెవులు కుట్టించాలి కదా, సో ఇది అయిపోయింది. ఇంకా చెవులు కుట్టించేద్దామని చెప్పేసి మా నాన్న మా పెద్దనాన్న ఇద్దరు కూర్చున్నారు. ఇంకా కూర్చొని చెవులు కుట్టిస్తున్నారు. చెవులు అయితే నాకు బాగా నచ్చింది. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇవైతే ఇప్పుడు పెట్టరు, ఫస్ట్ అయితే తీగలు పెడతారు. ఇంకా తీగలు పెట్టిన తర్వాత ఇంకా తర్వాత ఒక 1-2 ఇయర్స్ అవి ఉంచి తర్వాత వేరే మారుస్తారు కదా. కానీ చాలా అంటే చాలా ఏడ్చేసింది పాపం, అందరికీ బాధ వేసింది, బాగా ఏడ్చేసింది. ఇంకా ఫైనల్గా ఏడ్చేసి కొంచెం సేపు అలా ఏడ్చింది. ఇంకా తర్వాత సెట్ అయిపోయింది. ఇంకా సెట్ అయిపోయాక మా పెద్దయిన వాళ్ళకి అండ్ అమ్మా నాన్నకి అక్క వాళ్ళు బట్టలు పెట్టేశారు. ఇంకా బట్టలు పెట్టేసిన తర్వాత ఇంకేముంటుంది, ఇంకా టెంపుల్లోకి అయితే స్టార్ట్ అయిపోవాలి కాబట్టి ఇంకా మేమందరం మళ్ళీ కొంచెం పులిహోర అలా తినేసి ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. మా ఐరా పాప ఇంకా ఫుల్ యాక్టివ్ అయిపోయింది. కానీ టెంపుల్ లోపలికి మనకి ఫోన్ ఎలా ఉండదు కాబట్టి గుళ్ళో నుంచి లోపల నుంచి బయట గోపురం లోపల నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇంకా ఫోన్స్ యూస్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం వచ్చా కాబట్టి నాకైతే చాలా బాగా అనిపించింది. వ్యూ కూడా అక్కడ నుంచి చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఫ్యామిలీ మొత్తం ఒక గ్రూప్ పిక్ తీసుకొని మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. మేము స్టార్ట్ అయింది 4 o'clockకి, ఆల్మోస్ట్ 4 o'clock అవుతుంది. ఇంకా తినలేదు ఎవరు అని చెప్పేసి ఒక రెస్టారెంట్ దగ్గర ఆగేసి ఇంకా అందరం కలిసి తిని మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. కుప్పల్కి దగ్గరలో ఉన్నాం అనగానే అక్కడ మనకి బెల్లం చాయ్ తాగాము అందరం కలిసి. చాయ్ అయితే చాలా బాగుంది, మీరు వెళ్ళినప్పుడు అయితే ట్రై చేయండి. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.